జూబ్లీహిల్స్ నుంచే బీఆర్ఎస్ జైత్రయాత్ర, సమీక్ష సమావేశంలో కేటీఆర్ వెల్లడి. అక్టోబర్ చివరి వారం లేదా నవంబర్ మొదటి వారంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంటుందని భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ అన్నారు. మొత్తం మీద ఈ జూబ్లీహిల్స్ ఉంటే మేము జైత్రయాత్ర ప్రారంభిస్తామని చెప్పేసి కేటీఆర్ గారు అంటారు. నేను కూడా కేటీఆర్ అన్న గారికి ఒక సలహా చేస్తున్నాను, మీరు ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం లేదు కేటీఆర్ అన్న గారు. ఎందుకంటే ఆల్రెడీ పబ్లిక్లోకి అంత మెసేజ్ పోతా ఉన్నది, పబ్లిక్ మీకు అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఇచ్చినటువంటి హామీలు ఎట్లా ఉన్నాయి, ఈనాడు రైతులకు యూరియా దొరకక ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో టోటల్ ప్రజలే మీకు మంచి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు, ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఈనాడు ప్రభుత్వాలు చేంజ్ కావాలి, పరిపాలన వ్యవస్థ చేంజ్ అయితే మన డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పేసి ప్రజలందరూ అనుకున్నారు. కానీ ఈ విధంగా సమస్యలలో ప్రజలను పడేసి ఈనాడు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి. కేటీఆర్ గారు మీరు ఎక్కువ ప్రచారాలలో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఎండగట్టడానికి ఎట్లాగో ప్రయత్నం చేస్తారు, ఇచ్చినటువంటి హామీలు ఎట్లా చేస్తున్నారు, పరిపాలన వ్యవస్థ ఎట్లుంది, నిరుద్యోగుల సమస్య ఎట్లుంది, డెవలప్మెంట్ ఆర్థిక వ్యవస్థ ఎట్లా ఉంది, సో ఇదంతా మీరు ఎట్లాగో చేస్తారు. కానీ ఈనాడు ప్రజలలో మేము పోయి ఈనాడు ఒక మైక్ పెడితే ఆడికి వచ్చేసి కాంగ్రెస్ పార్టీ మీద మొత్తం ఆగమాగం తిట్ల పురాణం వినిపిస్తున్నారు. సో ఖచ్చితంగా ఉన్నటువంటి రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేసి ప్రతి ఒక్కరూ పరిపాలనను మార్చుకునే విధంగా, ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకునే విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి సమస్యలు తీసుకుపోతే ఏమన్నా చేంజింగ్ ఉంటే బాగుంటుంది. లేదంటే యాల పొద్దుగాలే ఇక ముళ్ళమూట చదువుకోవాల్సి వస్తుంది. అక్టోబర్ చివరి వారం లేదా నవంబర్ మొదటి వారంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంటుందని భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. జూబ్లీహిల్స్ నుంచి భారత రాష్ట్ర సమితి ఏదైతే మాగంటి గోపీనాథ్ గారు మరణించడం చాలా బాధాకరం. సో మొత్తానికి వాళ్ళ సతీమణికే టికెట్ ఇస్తామని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఏ విధంగా ముందుకు పోతున్నారు కానీ మొత్తం మీద అయితే సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు కూడా ప్రచార కార్యక్రమాలు స్టార్ట్ చేస్తున్నారు. జూబ్లీహిల్స్ నుంచి భారత రాష్ట్ర సమితి జైత్రయాత్ర మళ్లీ ప్రారంభం కావాలని కేటీఆర్ అన్నారు. తెలంగాణ భవన్లో జూబ్లీహిల్స్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ మంత్రి గంగుల కమలాకర్, దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి సునీత పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ మాగంటి సునీతకు అందరి ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తున్నామన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో భారీ మెజార్టీతో పార్టీని గెలిపించడమే గోపీనాథ్ కు సరైన నివాళి అని అన్నారు. వాస్తవం ఏదైతే తన ఆత్మ శాంతించడానికి ఘనమైన నివాళి మనం ఇచ్చేది ఏంటంటే పూలు బొక్కలు పెట్టి చెప్పడం కాదు, మనం ఆ మాగంటి గోపీనాథ్ గారి సతీమణి సునీతను గెలిపించుకోవాలని చెప్పేసి కేటీఆర్ గారు చెప్పడం జరుగుతుంది. సో ప్రజా అభిప్రాయం మేరకు ఏ విధమైనటువంటి ఆలోచనలు లేవు, ప్రజలు ఓట్లతోనే ఈనాడు గెలిపించుకుంటారు కాబట్టి సో ఖచ్చితంగా ఒక మంచి నాయకుడిని, మంచి నాయకురాల్ని ఎన్నుకోవాలంటే ప్రజల తీర్పు ముఖ్యమని చెప్పేసి నేను తెలియజేస్తాను.